AP కి మరో భారీ పెట్టుబడి సంస్థ. ఇది బాబు పవర్ అంటే. విషయం ఏంటి అంటే, ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడి సంస్థలు ఒకదాని తర్వాత ఒకటి క్యూ కడుతున్నాయి అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఇదే మనం గత 5 ఏళ్లలో తీసుకుంటే 2019 నుంచి 24 మధ్య ఎంతమంది పెట్టుబడిదారులు ఆంధ్రప్రదేశ్లో పెట్టారు అని చెప్పేసి అంటే పెద్దగా మనం చెప్పుకోవడానికి కూడా ఏమి రాలా. అయితే సరే, రాకపోగా ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళిపోయిన సంస్థలు అనగానే టక్కన ఎవరినైనా చెప్తారు, జాకీ సంస్థ వెళ్ళిపోయింది, అమర్ రాజా బ్యాటరీస్ వాళ్ళు వెళ్ళిపోయారు, అట్లా మరి కొంతమంది కూడా వెళ్ళిపోయిన సంగతి తెలిసింది. మరి ఈ క్రమంలో మరి ఆంధ్రప్రదేశ్కి ఆదాయం ఎక్కడి నుంచి వస్తుంది? ఇప్పుడు ఎవరైనా పెట్టుబడిదారులు, పెట్టుబడి సంస్థలు వస్తేనే కదా ఆదాయ వనరులు పెరిగేది. మరి ఆదాయ వనరులు పెరగకుండా సంక్షేమ పథకాలు ఇచ్చేస్తాము అని చెప్పేసి మేనిఫెస్టోల్లో ఇంతింత బారు పథకాలు పెట్టుకుంటా వెళ్ళిపోతూ ఉంటారు కదా రాజకీయ నాయకులు మరి ఎన్నికలకు ముందు. మరి ఆ మేనిఫెస్టోని అమలుపరచాలంటే దానికి ఆదాయం ఎలా సృష్టించాలి అనేది కూడా ఆలోచించాలి కదా. ఇప్పుడు ఉదాహరణకి జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలు అన్నారు, ప్రమాణం మంచిదే, సంక్షేమ పథకాలు సరే లబ్ధిదారులకు వెళతాయా లేకపోతే ఆ లబ్ధిదారుల ముసుగులో మరికొంతమంది ఉంటారా, అదంతా కూడా స్క్రూటినీ చేసుకోవాలి. సరే చేశారా చేయలేదు అంతా సెకండరీ, కానీ సంక్షేమ పథకాలు అనేది మంచిదే. కానీ సంక్షేమం ఒకటేనే చేస్తాను, అభివృద్ధితో సంబంధం లేదు, పెట్టుబడిదారులు అవసరం లేదు అనుకుంటే ఎలాగా? మరి గత ప్రభుత్వ హయాంలో జరిగింది అదే. ఏంటి అంటే నవరత్నాలు, బటన్ నొక్కుడు కార్యక్రమం, ప్రజల అకౌంట్లో డైరెక్ట్గా డీబీటీ ద్వారా అమౌంట్ ట్రాన్స్ఫర్ అయిపోద్ది, ఇవన్నీ మంచియే. కానీ ఆ డబ్బులు ఎక్కడి నుంచి తీసుకొస్తాం? అప్పులు చేస్తామా? ఎంతకాలం చేస్తాం? ఒక సంవత్సరం, 2 సంవత్సరాలు. ఇక ప్రతి సంవత్సరం ఇలా అప్పులు చేసుకుంటా పోతూ ఉంటే ఇక దానికి అంతం ఏది? సో దానికి ఎక్కడో ఒక చోట ఒక ఫుల్ స్టాప్ పడాలి కదా. పోనీ కనీసం ఫుల్ స్టాప్ కాకపోయినా కామా అన్న పడాలిగా. ఉదాహరణకి 100 రూపాయలు అప్పుతో మొదలుపెట్టాం అనుకుందాం, దాన్ని క్రమేపీ తగ్గిస్తూ 50 రూపాయల కన్నా తగ్గించాలిగా. 50 రూపాయలు అప్పు చేస్తే 50 రూపాయలతో మనం ఆదాయం సృష్టించుకుంటున్నాం అంటే అది ఒక ఎత్తు. అసలు 100 రూపాయలు మనం అప్పే చేస్తాం, దాని తర్వాత దాన్ని వడ్డీ కడతానికి ఇంకో 150 రూపాయలు అప్పు చేస్తామంటే ఆ తరహా ఉంటే ఇక రాష్ట్రం ఏమైపోద్దో మీరే అర్థం చేసుకోండి. సో ప్రజలందరూ కూడా అందుకే మొన్న జరిగిన ఎన్నికల్లో ఒక గంప గుర్తులాగా మొత్తం ల్యాండ్ స్లైడెడ్ విక్టరీ కూటమి వైపు వెళ్ళారు. సో దానికి గల ప్రధాన కారణం ఏంటి అంటే చంద్రబాబు నాయుడు గారి అపార అనుభవం, ఆయన ముందు చూపు అని చెప్పేసి చాలామంది అదే విధానంలో ఆలోచించారు కాబట్టి ఆ విధంగా కూటమికి పట్టం కట్టారు. సో ఇప్పుడు ఆ నమ్మకం ఎక్కడా కూడా సన్నగిలేలాగా కాకుండా ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు న్యాయం చేస్తున్నారు అనడానికి ప్రత్యక్ష ఉదాహరణ, ప్రత్యక్ష సాక్ష్యం కూడా ఇదే. ఏమిటి అంటే మీరు కనుక గతంలో గమనించినట్లయితే ఒక నెల రోజుల క్రితం, 1.5 మంత్ బ్యాక్ అనుకుంటా, బహుశా సబ్జెక్టు కరెక్షన్, BPCL అని చెప్పేసి భారత్ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్ సంస్థ 75,000 కోట్ల రూపాయల పెట్టుబడిని ఉమ్మడి కృష్ణా జిల్లాలోని మచిలీపట్నంలోకి ఆ యొక్క BPCL రాబోతుంది రిఫైనరీ అని చెప్పేసి. సో ఆ విధంగా పెట్టుబడిదారులు వస్తేనే కదా మనకు ఆదాయ వనరులు పెరిగేది, అలాగే యువతకు ఉపాధి లభించేది. సో ఇప్పుడు కూడా అదేవిధంగా ఓ ప్రముఖ పెట్టుబడి సంస్థ CMD చంద్రబాబు నాయుడు గారితో నిన్న భేటీ అయ్యారు. సో ఇంతకీ ఏంటి ఆ సంస్థ అంటే గోద్రేజ్ కంపెనీ, మనందరికీ తెలిసిందే. ఆ గోద్రేజ్ కంపెనీ CMD అయినటువంటి నాదిర్ గోద్రేజ్ ఆయన నిన్న చంద్రబాబు నాయుడు గారితో భేటీ అయ్యి ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెడతానికి సిద్ధమయ్యారనమాట. సో ఖచ్చితంగా మేము పెట్టుబడులు పెట్టబోతున్నాం. అయితే ఎక్కడెక్కడ పెట్టబోతున్నారు ఏంటి అని అంటే, ఒకటి అమరావతిలో, అలాగే విశాఖపట్నంలో. సో ఈ రెండు చోట్ల కూడా వీళ్ళ యొక్క సంస్థలను పెట్టబోతున్నారట. సో ఈ క్రమంలో 2800 కోట్ల రూపాయల పెట్టుబడిని మొదటగా పెట్టబోతున్నారు. సో ఈ క్రమంలో చాలామంది యువతకి ఉపాధి లభించబోతుంది. ఇంతకీ ఏ ఏ రంగాల్లో అంటే అగ్రి, ఆక్వా, అలాగే రియల్ ఎస్టేట్ రంగాల్లో వాళ్ళ యొక్క సంస్థలను ఆంధ్రప్రదేశ్లో పెట్టబోతున్నారు. సో ఇది శుభసూచకమే కదా, ఖచ్చితంగా శుభసూచకమే. ఇది యాక్చువల్గా కావాల్సింది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ మామూలుగా విడగొట్టినప్పుడు, విడిపోయినప్పుడు అక్కడున్న పరిస్థితులు ఏంటి, ఆర్థిక పరంగా నష్టపోయాం మనం, అప్పులతో విడిపోయాం. సో ఆ అప్పుల్ని ఎప్పుడు మనం క్లియర్ చేయాలి? సరే, క్లియర్ చేయకపోగా నెల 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 ఎందుకులే, సంవత్సరాల తరబడి మనం లెక్కేసుకుంటా ఉంటే లక్షల కోట్లు అప్పులు పెరిగిపోతూనే ఉన్నాయి. సో ఈ క్రమంలో వాటికి ఎంతో కొంత పాస్, చిన్న బ్రేక్ అన్నా పెట్టాలి అంటే, ఇప్పుడు ఉదాహరణకి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత వరుసగా మూడు మంగళవారాలు అప్పు తీసుకురాకుండా ఉన్నాం. మామూలుగా ప్రతి మంగళవారం అప్పుల కోసం వెళుతూ ఉంటారు. అది రిజర్వ్ బ్యాంక్ దగ్గరికి కావచ్చు, అలాగే కేంద్రం దగ్గరికి కావచ్చు, ఆ బాండ్ల వేలాలు కానీ అవి ఇవి అని చెప్పేసి. సో గత ప్రభుత్వ హయాంలో 19 నుంచి 24 మధ్య ఎక్కడో ఒక చోట ఒక వారం మిస్ అయిందే తప్ప వరుసగా 3 వారాలు అప్పులకి వెళ్లకుండా ఉన్నది. ఈ వీళ్ళు వచ్చిన ఈ 2.5 నెలల్లోనే వరుసగా 3 వారాలు అప్పులకు వెళ్ళలేదు అంటే దీనిని బట్టి వీళ్ళ ముందు చూపు ఎలా ఉంది, వీళ్ళ ప్రణాళిక ఎలా ఉంది అనేది అర్థం చేసుకోవాలి. సో ఈ క్రమంలో అందుకే చంద్రబాబు నాయుడు గారి పరిపాలనా తీరు, అడ్మినిస్ట్రేషన్ ఏ విధంగా ఉంటుంది అనడానికి ప్రత్యక్ష తార్కాణం. ఇప్పుడు పెట్టుబడిదారులు ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు వస్తున్నారు. అయితే కొంతమంది వైసీపీ నాయకులు ఏంటో కానీ మెయిల్స్ పంపిస్తున్నారు, ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టొద్దు, అది ఇది, ఇక్కడ దౌర్జన్యకాండ జరుగుతుంది, దాడులు జరుగుతున్నాయి, కక్షపూరిత రాజకీయాలు జరుగుతున్నాయి అని చెప్పేసి అంటున్నారని వార్తలు వస్తున్నాయి. కానీ సరే, అది కూడా నమ్మటానికి కూడా అవకాశం లేదు. సరే, ఒకవేళ అలా చేస్తే ఇక ఆ పాప ఎవరిది అంటే ఇక రాష్ట్రం అభివృద్ధి చెందకుండా వాళ్ళు పక్కా ప్రణాళికతో ముందుకు వెళుతున్నారు అనే అభిప్రాయం కూడా కొంతమంది వ్యక్తపరుస్తున్నారు. సరే, సాధారణంగా అట్లాంటివి జరగకుండా ఉంటేనే మంచిది. ఇప్పుడు ఎవరు పరిపాలించినా, చంద్రబాబు నాయుడు గారైనా జగన్మోహన్ రెడ్డి గారైనా ఎవరు పరిపాలించినా పెట్టుబడిదారులను ఆహ్వానించాలి. దానివల్ల యువతకు ఉపాధి వస్తుంది. ఆ విధంగా ఉపాధి వచ్చింది అంటే ఆ కుటుంబాలు ఆర్థికంగా స్థిరపడతాయి. సో ఇక ప్రభుత్వం ఇచ్చే పథకాల మీద ఆధారపడవలసిన అవసరం ఉండదు. ఉదాహరణకి ఒక యువకుడు ఉన్నాడు. ఆ యువకుడు బీటెక్ డిగ్రీయో కంప్లీట్ చేసుకొని ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. సో అతనికి ఒక సంస్థలో ఎవరైనా పెట్టుబడిదారులు వచ్చినప్పుడు ఆ సంస్థలో ఉద్యోగాలు వచ్చి అతనికి ఒక 25,000 రూపాయల ఆదాయం తీసుకోండి, ఎక్కువ అవసరం, ఒక 25,000 రూపాయలే వస్తున్నాయి అనుకోండి. సో నెలకు 25,000 రూపాయలు అంటే సంవత్సరానికి 3 లక్షల రూపాయల ఆదాయం వస్తుంది కదా ఆ కుటుంబానికి. సో ఆ 3 లక్షల రూపాయల ఆదాయం వచ్చే కుటుంబానికి ఈ 15,000 రూపాయలు 10,000 రూపాయలు ప్రభుత్వం తరపు నుంచి వచ్చే పథకాలు అవసరం లేదు ఇంకా.
ఆరాంగా బతికేసేయచ్చు అనమాట. సో ఆ విధంగా లబ్ధిదారులను తగ్గించుకోవాలి, ఉపాధి పెంచుతూ ఉండాలి, లబ్ధిదారులను తగ్గించుకోవాలి. అదేమిటి అంటే ప్రభుత్వాలు ఎట్లా చెప్తాయంటే, గత ప్రభుత్వం ఏమో ఇదిగో మేము ఇన్ని లక్షల మందికి పెన్షన్లు ఇచ్చాం, ఇన్ని లక్షల మందికి ఈ పథకం ఇచ్చాం, కానీ మీరు వచ్చిన తర్వాత ఇంతమందికి పథకాలు తగ్గించారు అంటే అసలు డెవలప్మెంట్ అంటే ఏంటి? ఉదాహరణకి ఒక 100 మంది వైట్ రేషన్ కార్డు హోల్డర్లు మీ ప్రభుత్వ హయాంలో మొదలుపెట్టినప్పుడు ఉన్నారు 2019లో అనుకుందాం. సో మీరు పెట్టిన పథకాల వలన ఎంతమందికి లబ్ధి చేకూర్చింది, దాని వలన మీ 5 ఏళ్ల పరిపాలన పూర్తి అయిపోయేసరికి ఆ 100 రేషన్ కార్డులు, వైట్ రేషన్ కార్డులని ఒక 60కో 70కో నెంబర్ తగ్గించగలిగితే, అంటే ఆర్థికంగా ఒక 30 మంది అన్న ఆ 100 మందిలో స్థిరపడగలిగి మాకు ఇంకా వైట్ రేషన్ కార్డుతో పని లేదు అని చెప్పేసి వాళ్ళు పింక్ రేషన్ కార్డు హోల్డర్లుగా మారారనుకోండి, అది డెవలప్మెంట్. అంటే వాళ్ళ తలసరి ఆదాయం పెరిగింది, ఆర్థికంగా స్థిరపడ్డారు అని చెప్పేసి అనుకోవచ్చు. కానీ మేము 10 లక్షల మందికి ఇచ్చాము, ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని 8 లక్షల మందికి కుదిచ్చింది అని చెప్పేసి అనుకుంటారు. ఇది రాజకీయపరమైన ఆరోపణలు. హెల్దీగా మాట్లాడాలి అంటే ఎవరైనా సరే ఆర్థికంగా స్థిరపడ్డారు అంటే వాళ్ళకి వైట్ రేషన్ కార్డు హోల్డర్ కాదు, వాళ్ళకి అవసరం లేదు వైట్ రేషన్ కార్డు అని చెప్పేసి చూపించగలిగితే అది డెవలప్మెంట్ అంటే. సో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా పెట్టుబడిదారులను తీసుకొచ్చి ఆ నిరుద్యోగ యువతకి ఉపాధి కల్పించగలిగితే, వాళ్ళకి ఆదాయం పెరిగితే ఆటోమేటిక్గా వాళ్ళకి ఇంకా రేషన్ కార్డుతో పని ఉండదు. సో ఆ విధంగా ప్రభుత్వం పైన భారం తగ్గించుకోవచ్చు. అలా కాకుండా ఇదిగో మా హయాంలో మేము ఎంతమందికి పథకాలు ఇచ్చాం, ఈ పథకాలు ఇచ్చుకుంటూ పోతూ ఉంటాం, వాళ్ళకి ఉద్యోగాలు వచ్చినాయా రావా అనేది అవసరం లేదు అనుకుంటే ఇది ఎట్లాంటి ఫలితాలు ఎదురవుతాయి అన్నమాట. సో ఓవరాల్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఆంధ్రప్రదేశ్కి మరో పెట్టుబడిదారులు రావడానికి సిద్ధపడ్డారు. ఇదైతే రాష్ట్ర ప్రజానీకానికి ఒక శుభసూచకం అని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఏపీకి రానున్న మరో భారీ పెట్టుబడి సంస్థ ఇది బాబు గారి పవర్ అంటే అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.